పొద్దున మాకు ఫోన్ వచ్చిందండి, ఊరు నుంచి మా బాబు వస్తున్నాడని చెప్పి. ఇంకా అప్పటి నుంచి బ్రౌనీ బయటికి వెళ్ళడం, లోపలికి రావడం, ఇంకా వాళ్ళ అన్నయ్య కోసం చూస్తుందన్నమాట. వస్తున్నాడు అన్నయ్య, ఇప్పుడే రాడమ్మా, మధ్యాహ్నం అయ్యిద్ది వచ్చేటప్పటికి. చూడండి వాడి కోసం ఇటు అటు మొత్తం చూసిద్ది. ఇప్పుడే రాలేరా అన్నయ్య, ఇప్పుడు రాడు, మధ్యాహ్నం అయ్యిద్ది, గుంటూరు నుంచి రావద్దు, ఇప్పుడే రాడులేరా. ఇప్పుడు రాడమ్మా, టైం పట్టిద్ది. నువ్వు బొబ్బో, నేను నిద్ర వస్తే నువ్వు పడుకో, నేను లేపుతాలే. రాని వచ్చిన తర్వాత అప్పుడు ఆడుకుందు కానీ ఇద్దరు. వస్తాడులేమ్మా, ఇప్పుడేగా చెప్పాడు మామ, రావాలిగా, రాని వచ్చిన తర్వాత ఆడుకుందు కానీ ఇద్దరు, సరేనా? ఇప్పుడే కాదన్నానా నేను, వచ్చేంత వరకు వెయిట్ చేయాలిగా మరి. వచ్చేంత వరకు కూడా ఆగవా? ఆగవా? అమ్మో ఎగురుతున్నావు, ఫోన్ పడిపోయిద్ది నా ఫోను. నువ్వు చూడు బయటికి వెళ్ళి, వచ్చేటప్పటికి 12, 1 అలా అయిద్ది. రాని వద్దా, అక్కడి నుంచి రావాలిగా. డాడీ కూడా వెళ్ళాడు తీసుకురావడానికి, వస్తారులే ఇద్దరు వస్తారు. ఇంట్లో వాళ్ళ నాన్న కూడా లేడండి, ఇద్దరు వెళ్ళారు. ఇప్పుడే రారు రా, నువ్వు ఎండ పడుతుంది రా లోపలికి రావా? రాకపోతే బయటే ఉండు, నేను వెళ్తున్నాలే, నేను పని చేసుకోవాలిగా. ఎక్కడమ్మా ఎక్కడికి? ఇప్పుడే రాడు, పోదా నువ్వు పడుకో, పడుకోవా వాడొచ్చేంత వరకు అలాగే ఉండు అయితే. రానివ్వు, వద్దా రావద్దా? వస్తాడు వస్తాడు వస్తాడు, టైం పట్టిద్ది, వస్తాడు. వస్తే మళ్ళీ మామూలే మీ ఇద్దరు. చూడండి ఆ గోడెక్కి చూస్తుంది చూడండి, వస్తాడు. అక్కడి నుంచే కదా వచ్చేది, మెట్లెక్కి అక్కడి నుంచి వస్తాడని వెళ్ళి చూస్తుంది. ఏంటి గేట్ తీసాను వెళ్ళిపోతావా నువ్వు కిందకి? నువ్వు వెళ్ళి తెస్తావా? నీళ్లు తాగమని పెట్టా, పారబోయమన్నా నిన్ను. నీళ్ళన్నీ పారబోసావుగా. అరే రే, అయ్యో ఆ గిన్నె ఏం చేసింది? ఆ గిన్నె మీద చూపిస్తున్నా కోపం, తీసుకెళ్ళేద్దా నేను బయటికి? మళ్ళీ పెడతాలే. చూడండి నీళ్ళన్నీ పారబోసేసింది. చెప్పకూడదు మళ్ళీ పిల్లకి కోపం వచ్చిందనమాట. చెప్తున్నానా నేను? చెప్తున్నానా? లేదులే, చెప్పనులే నీ గురించి. నీ గురించి బ్యాడ్గా చెప్పను, గుడ్ గర్ల్ అనే చెప్తాను. కూర్చో నీళ్ళలో కూర్చో, కూర్చో. ఎండలో ఎవరు వెళ్ళమన్నారు నిన్ను? ఎండలో వెళ్ళొద్దే బ్రౌనీ అన్న. మళ్ళీ కొద్దిగా నీళ్ళు పెడతాను ఉండు, తాగదు కానీ. చూడండి అసలు ఎలా చేస్తుందో.
మా బ్రౌనీ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఎక్కడికి, అటు ఇటు అటు ఇటు. ఇంకా వస్తాడులే, సాయంత్రం అయిద్ది. సాయంత్రం కాదులే, 2 అయిద్ది టైం వచ్చేటప్పటికి. అక్కేది? అక్క కనిపించట్లేదు, కిందకి వెళ్ళింది అక్క. కూర్చోమ్మా, కూర్చో కూర్చో బ్రౌనీ కూర్చో. ఆడుకోవడానికి అన్నయ్య రాలేదా? లేడా? వస్తాడులే. వాడుకు సెలవులకి పంపించాను కదా, గుంటూరుకి వెళ్ళాడుగా. వచ్చిన తర్వాత ఆడుకుందు కానీ. ఆడుకోవడానికి టైం ఎక్కడుంది? మళ్ళీ సోమవారం నుంచి స్కూల్కి వెళ్ళిపోవాలిగా అన్నయ్య. మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఎండలోకి వచ్చావా నువ్వు? చూసారా అలా తొంగి చూస్తుందో? వచ్చినప్పుడు చెప్తాలే, వచ్చినప్పుడు చెప్తా, అన్నయ్య వచ్చాడని చెప్తా. లేడమ్మా, నువ్వు ఫోన్ ఎందుకు విన్నావు? ఫోన్ విన్న కాడ నుంచి ఇప్పుడు వచ్చేసినట్టుగా వాడు చూస్తూ ఉన్నావు అనమాట. చూడండి అసలు కింద ఎవరు లేరు. అక్కడి నుంచి కనిపించిద్ది అన్నాను కదా, అక్కడి నుంచి తొంగి చూస్తుంది చూడండి. బిస్కెట్ తిను, ఈలో బిస్కెట్ తిను, వస్తాడులే. బిస్కెట్ తిను, ఇదిగో బిస్కెట్ తిను. బిస్కెట్ కూడా వద్దా? బిస్కెట్ తింటే ఫోన్ చేపిస్తా. బిస్కెట్ తినేసి, బిస్కెట్ తిను నువ్వు ముందు. బిస్కెట్ తింటే ఫోన్ చేస్తా. ఫోన్ చేసి త్వరగా రారా, బ్రౌనీ పిలుస్తుంది అంట, సరేనా? తిను మరి. బిస్కెట్ కూడా వద్దంటండి, వాడు రావాల్సిందేనంట ఊరి నుంచి. ఫోన్ చేయనా? ఫోన్ చేస్తానుండు మరి. ఫోన్ చేసి ఏం చెప్పను? ఏం చెప్పాలి చెప్పు. రమ్మన్నా ఫోన్ చేయనా? నువ్వు మాట్లాడతావా? మొన్న మాట్లాడావుగా ఫోన్లో. రా రా అంటావా? చేస్తానుండు అయితే, చేసి మాట్లాడదాం, సరేనా? డాడీ కూడా వెళ్ళాడు, తీసుకొస్తాడు. డాడీ వెళ్ళి తీసుకొస్తాడు. అలాగే తీసుకురాస్తాడు, తీసుకొస్తాడు. రాలేదు లేవే, బయటికి లోపలికి తిరుగుతున్నావు. కూర్చో కూర్చో. కర్రేది బ్రౌనీకి దెబ్బలు పడతాయి ఇంకా. నువ్వు కూర్చో, కూర్చున్న తర్వాత ఏదైనా కూర్చోవా? చూసారండి పోట్లాడుతుంది నా మీదే, కూర్చోదంట కిందకి. కూర్చోకపోతే ఎలాగా? నుంచో. నేను పని చేసుకోవద్దా? నేను పని చేసుకోవాలిగా. బాగానే అరుస్తున్నావు. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఆగు. అరే బ్రోనమ్మ, వీడు వెంకట వచ్చాడు రా. వచ్చాడు వచ్చాడు, అన్నయ్య వచ్చాడు వచ్చాడు, అన్నయ్య వచ్చాడు చూడు. వెంకట తెలిసిపోయింది తెలిసిపోయింది, అన్నయ్య వచ్చాడని తెలిసింది. వచ్చాడు వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, చూడు చూడు. వస్తాడు వస్తాడు, పైకి వస్తాడు. నన్ను అత్త మాక వస్తాడులే, వస్తాడు ఉండు, పైకి రాని. ఇక్కడి నుంచి వస్తాడా వాడు? చూడు వస్తున్నాడేమో. అదిగో వెంకడు అన్నయ్య.
పొద్దున్నుంచి చూస్తుందిరా వెంకడు నీకోసం. వచ్చేసావా? వచ్చేసాడు అన్నయ్య, వచ్చేసాడు. ముందు అంట దాంతో మాట్లాడు. చూడండి అసలు ఎంత ప్రేమ చూపిస్తుందో మా బాబు మీద. వచ్చాడు వచ్చాడు, ఆగు ఆగు ఆగు, వస్తాడు. లోపలికి రాని, కాళ్ళు కడుక్కొని, బాగా ఎండ పడుతుంది. ముందు అంట దాంతో మాట్లాడరా. ఇంకెవరు వస్తున్నారు? డాడీ రా? డాడీ వెళ్ళారా ఇంటి ఊరికి? బ్యాగ్ వేసుకొని వస్తున్నా మీ డాడీ. మీ డాడీ వస్తున్నారా? ఎవరి కోసం తీసుకొచ్చావరా గన్ను? బ్రౌన్ కోసమా? ఏంటి బ్రౌనీ బ్యాగ్ చెక్ చేస్తున్నావా? ఏం తీసుకొచ్చాడు చూస్తున్నావా? అరే కాల్చమాకరా, భయపడిద్ది బాంబులు. వచ్చాడా అన్నయ్య? పొద్దున్నుంచి చూస్తున్నావుగా అన్నయ్య కోసం. వచ్చేసాడా మీ అన్నయ్య? వచ్చేసాడా బ్రౌనీ? బో ఇద్దరు కలిసిపోయారు, ఇద్దరు కలిసిపోయారు. అమ్మో ఇంకా ఉండిద్ది అనమాట.